ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. జూన్ పద్నాలుగో తేదీ శనివారం thularasi వారిని ఒకరు మిమ్మల్ని తెలియకుండానే మోసం చేస్తారు. చాలా అలర్ట్గా ఉండాలి thularasi వారు. మరింతకీ జూన్ పద్నాలుగో తేదీ శనివారం thularasi వారిని ఎవరు మిమ్మల్ని మోసం చేయబోతున్నారు, మీరు ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలి, ఈ సమయంలో గ్రహాలు మీకు ఎటువంటి ఫలితాలను ఇవ్వబోతున్నాయి, అవి ప్రతికూలంగా ఉంటాయి లేదంటే మీకు అనుకూలంగా ఉంటాయా, గోచర ఫలితాలు ఏ విధమైనటువంటి సూచనలు చేస్తూ ఉన్నాయి, పండితులు మీకు ఏమని సూచనలు చేస్తున్నారు, రాబోయే రోజుల్లో మీరు ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు, మీ యొక్క జీవితం ఎటువైపుగా వెళ్ళ వెళ్ళబోతూ ఉంది, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా
నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదురి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవడం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, రాజకీయం, వామాచార దోషం, మీ ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. వెంటనే సంప్రదించండి nine zero four three six three seven five one two.
ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ప్రధాన గ్రహాలు అయినటువంటి శనీశ్వరుడు, గురువు, రాహువు, కేతువుల స్థితిగతులను బట్టి, ఇతర గ్రహాల సంచారాన్ని బట్టి రాసుల యొక్క ఫలితాలను మనం చెప్పడం జరుగుతుందండి. అయితే ఈ thularasi వారికి ప్రధాన గ్రహాలు అనుకూలంగా ఉన్నందువల్ల, అంటే ప్రధాన గ్రహాలు ఎవరెవరు అనుకున్నాం మనం, శనీశ్వరుడు, గురువు, రాహువు, కేతులు అనుకున్నాం కదా. ఈ గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నందువల్ల మీ యొక్క జీవితంలో కొన్ని ముఖ్యమైనటువంటి శుభ పరిణామాలు చోటు చేసుకోవడం జరుగుతుంది. ఉద్యోగపరంగా, ఆర్థిక పరంగా, సంతానపరంగా శుభవార్తలు కూడా వింటారు. ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఏర్పడుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ఆదాయం అనేది ఆశించిన దానికంటే ఎక్కువగా పెరిగే సూచనలు ఉన్నాయి. రాదనుకున్న డబ్బు చేతికి అందుతుంది. మొండి బాకీలు వసూలవుతాయి. నిరుద్యోగులు మంచి కంపెనీలో ఉద్యోగాన్ని సంపాదించుకుంటారు. వ్యాపారులు అతి తక్కువ ప్రయత్నంతో అతి ఎక్కువ లాభాలను గడిస్తారు. వ్యాపారులు అతి తక్కువ ప్రయత్నంతో అతి ఎక్కువ లాభాలను గడిస్తారు. ఇకపోతే విదేశీ ప్రయాణ సూచనలు కనబడుతూ ఉన్నాయి thularasi వారికి. ఇకపోతే ఈ సమయంలో మంచి పెళ్లి సంబంధం కుదురుతుంది. ఎవరికైతే వివాహం కాకుండా ఎన్నో ఏళ్ల నుంచి ఇబ్బందులు పడుతున్నారో ఆ సూటుపోటి మాటలతో ఎదుటి వ్యక్తులు ఎప్పుడు పెళ్లి చేసుకోబోతున్నారు, మీ పెళ్ళి ఎప్పుడు జరుగుతుంది, మీ మ్యారేజ్ ఎప్పుడు జరుగుతుంది, ఇలా మీకు ఎదురైనటువంటి ఎదుటి వ్యక్తుల యొక్క మాటలకు ఏం చెప్పాలి తెలియని మీరు ఇన్నాళ్ళు వెయిట్ చేసిన ఈ యొక్క నిరీక్షణకు ఒక మంచి పెళ్లి సంబంధం అయితే ఖచ్చితంగా కుదురుతుంది. మీరు అనుకున్న దానికంటే మీ యొక్క లైఫ్ పార్ట్నర్ చాలా బెటర్గా ఉండబోతున్నారు. అదే అంటారు కదండి, పెళ్ళిళ్ళు స్వర్గంలో నిర్ణయించబడతాయని. మనం తొందరపడినంత మాత్రం అవి ఏవి జరగవు. అవి ఏ సమయంలో జరగాలో అప్పుడు మాత్రమే జరుగుతాయి. అయితే ఈ విధంగా మీకు పెళ్లి సంబంధం కుదరడంతో పాటు ఎవరైతే మీలో సంత పెళ్ళయి కూడా వివాహం అయ్యి కూడా మీకు సంతానం లేక ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి ఈ సమయంలో సంతాన యోగానికి అవకాశం ఉందండి. మీరు ప్రయత్నాలు చేస్తే ఖచ్చితంగా మీకు చక్కటి బిడ్డ పుట్టబోతుంది. తను ఆడబిడ్డైనా మగబిడ్డైనా కావచ్చు, కానీ పన్నెండు బిడ్డ మీకు పుట్టబోతుంది. thularasi వారు ధైర్యంగా ఉండొచ్చు, ఎటువంటి ఆపదలు ఉండవండి. ఇక విదేశాల్లో ఉన్న సంతానం నుంచి శుభవార్తలు వింటారు. ఉద్యోగంలో అధికార యోగం పడుతుంది. దాదాపు మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది. బంధుమిత్రులకు సహాయ సహకారాలు చేస్తారు. అధికారులు మీ యొక్క సలహాలు పాటించి ప్రయోజనాన్ని పొందుకుంటారు. అదనపు ఆదాయ ప్రయత్నాలు సత్ఫలితాలను ఇస్తాయి. ఆర్థిక లావాదేవీల వల్ల ప్రయోజనం ఉంటుంది. జీవితంలో ముఖ్యమైన శుభ పరిణామాలు చోటు చేసుకోవడం మొదలవుతుంది. ఈ సమయంలో thularasi వారు తమ జీవితంలో ఎదురైనటువంటి అపజయాలకు కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. ఇక thularasi వారు విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో బాగా రాణిస్తారు. ఇక ఈ thularasi వారు డబ్బుల్ని పొదుపు చేసే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అంతేకాదండి, తల్లిదండ్రులు ఇచ్చినటువంటి స్థిరాస్తులు ఏవైతే ఉంటాయో ఆ యొక్క స్థిరాస్తులను కూడా ఈ యొక్క thularasi వారు దినదిన అభివృద్ధి చెందడం చే చెందడం జరుగుతుంది. అయితే ఈ యొక్క thularasi వారు సాంకేతిక రంగంలో అభివృద్ధిని సైతం సాధిస్తారు. తల్లిదండ్రుల కన్న కళని నిజం చేస్తారు thularasi వారు. ముఖ్యంగా వీరు టెక్నికల్ రంగాల్లో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఇకపోతే ప్రజెంట్ మీకు అదృష్టం బాగా కలిసి రాబోతుంది. జీవితంలో ఎన్నో సుఖభోగాలు అనుభవిస్తారు thularasi వారు. తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. బంధువర్గముతో విభేదాలు దీర్ఘకాలము కొనసాగుతూ ఉంటాయి. ఇక ఏ విషయంలో కూడా రాజీ లేకుండా శ్రమిస్తారు. thularasi వారు సాంకేతిక విద్యలో బాగా రాణిస్తారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభ అనేది మీలో దాగి ఉంటుంది. ఇక thularasi కి చెందిన వారిలో ఎక్కువ మంది ప్రేమ వివాహం అవుతుందండి. ఎందుకంటే ఈ యొక్క రాశి వారిలో ప్రేమ వివాహాలు అయ్యేందుకు చాలా ఎక్కువగా ఉన్నాయండి మీ యొక్క రాశిని బట్టి. అందువల్ల మీరు ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకుని ముందుకు సాగుతారు. ఇక సంసారంలో ఎటువంటి ఒడిదుడుకులు ఎదురైనా కూడా ధైర్యంగా ఎదుర్కొనే సత్తా అనేది మీలో ఉంటుంది. ప్రతి ఒక్క చిన్న చిన్న గొడవను కూడా కూర్చుని మరీ పరిష్కరించుకుంటారు. పెద్దవి చేసుకోకుండా చక్కగా ఒకరి మాట ఒకరు వింటారండి. ఇక thularasi వారికి సాహసోపేతమైన నిర్ణయాలు బాగా కలిసి వస్తాయి. ఆత్మీయులు, సన్నిహితులతో వచ్చిన విభేదాలు ఇబ్బందులకు గురిచేస్తాయి. మీ విషయంలో ఉన్నత స్థానంలో ఉన్నవారి వలన అన్యాయపు తీర్పులు అమలవుతాయి. ఇకపోతే ఈ రాశి వారు విలాసవంతమైన జీవితానికి కావలసిన వస్తువులకు డబ్బులు అనేవి ఖర్చు పెడుతూ ఉంటారు. ఇక thularasi వారు ఎంత సంపాదించిన దాన్ని ఖర్చు చేసే మనస్తత్వం వలన, అందువలన మీరు మీ యొక్క సంపాదనను స్థిరాస్తిలోకి ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటే భవిష్యత్తులో మీకు ధనానికి లోటు అంటూ అస్సలు ఉండదు. thularasi వారికి అనుకున్న ఖర్చులు అనేవి ఎప్పటికప్పుడు పెరిగిపోతూ వస్తూ ఉంటాయండి. కాబట్టి డబ్బులు వృధా చేయకుండా స్థిరాస్తిగా మార్చుకుంటే చాలా మేలు జరుగుతుంది thularasi వారికి. ఇకపోతే జూన్ పద్నాలుగో తేదీన శనివారం thularasi వారిని ఒకరు తెలియకుండానే మిమ్మల్ని మోసం చేయడానికి రెడీగా ఉన్నారు.
ఇంతకీ ఈ యొక్క జూన్ పద్నాలుగున ఏం జరగబోతుంది అంటే, ఎవరైతే మీరు ఒక భాగస్వామ్య వ్యాపారపరంగా ఇతర వ్యక్తుల్ని మీరు ఎవరైతే చేర్చుకుని ఆ వ్యక్తితో మీరు భాగస్వామ్య వ్యాపారం చేస్తూ ఉన్నారో అటువంటి వారికి మాత్రం మోసం జరగబోతుందండి. మీకు తెలియని విషయం ఏమిటంటే గతంలో నుంచే మిమ్మల్ని ఆ వ్యక్తులు సైడ్ చేసి వాళ్ళే వ్యాపారానికి సంబంధించిన అన్ని వ్యవహారాలు చూసుకుంటున్నట్లు పైకి మీ ముందు పోజులు కొట్టినా సరే మీకు తెలియని విషయం ఏమిటంటే మిమ్మల్ని వారు వెనుక నుంచి చాలా నమ్మక ద్రోహం, మోసం అనేది చేస్తున్నారండి. అది ఈ సమయంలో అంటే జూన్ పద్నాలుగో తేదీ శనివారం thularasi వారికి ఖచ్చితంగా ఆ వ్యక్తుల నుంచి అది బయటపడుతుందండి. వారు చేస్తున్న మోసం ఖచ్చితంగా జూన్ పద్నాలుగు తేదీన శనివారం నాడు బయటపడుతుంది. దాంతో అప్పుడు మీరు కళ్ళు తెరుచుకుంటారు. మీ చుట్టూ ఉన్న వ్యక్తులు ఎంతమంది కూడా మీ యొక్క ఎవరైతే పార్ట్నర్ ఉన్నారో భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వ్యక్తి, ఆ వ్యక్తి మీద మీకు చాలామంది చెప్తారండి. అక్కడ వర్క్ చేసే వాళ్ళకి కానివ్వండి, చుట్టుప్రక్కల వ్యక్తులు కానివ్వండి, మీ యొక్క ఇంట్లో కుటుంబ సభ్యులు, బంధువులు చాలామంది ఈ యొక్క మీ భాగస్వామి మిమ్మల్ని చాలా మోసం చేస్తున్నారని, వ్యాపార భాగస్వామి మిమ్మల్ని చాలా దారుణంగా నమ్మక ద్రోహం చేసి మోసం చేస్తున్నారని చెప్పడం జరిగింది. కానీ మీరు నమ్మరు, ఎందుకంటే మీరు కళ్ళతో చూడలేదు, చెవులతో వినడం తప్ప కళ్ళతో చూడలేదు కదా, మీరు నమ్మరు. కానీ బట్ ఈ యొక్క జూన్ పద్నాలుగు తేదీన మోసం ఎన్నాళ్ళు దాగదండి. ఈ జూన్ పద్నాలుగు తేదీన కళ్ళారా మీరు చూసి ఆ వ్యక్తి చేస్తున్న మోసాన్ని మీరు నిలదీయడం జరుగుతుంది. అప్పుడు మీకు తెలుస్తుంది ఆ వ్యక్తి చేసిన మోసం ఏంటి అనేది. అన్ని లెక్కలు, అకౌంట్స్ అన్నీ చూస్తే లెక్కలు అన్నీ తారుమారు, ఒకటికి రెండు ఈ విధంగా వేసి మిమ్మల్ని చాలా నష్టాలు మీకు చూపించి లాభాలు అతను పొందడం జరుగుతుంది. ఆ విషయం తెలుసుకున్న మీరు ఇక్కడ నుంచి చాలా జాగ్రత్తగా ఉంటే అది మీకే మంచిదండి. ఆ వ్యక్తిని భాగస్వామ్య వ్యాపారం నుంచి తొలగించేసి మీరు లేదంటే ఇతర వ్యక్తులతో యాడ్ చేసుకుంటే మీరు ఇక్కడి నుంచి అయినా సరే సేఫ్ అయినట్లు గుర్తుపెట్టుకుని thularasi వారు. సో చూసారు కదా thularasi వారు, జూన్ పద్నాలుగు తేదీ శనివారం thularasi వారిని ఎవరు మిమ్మల్ని మోసం చేస్తున్నారనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వరకు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.